హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today special recipe వచ్చేసి bread omelette అండి.
మమ్మీ, నాకు ఏదైనా స్నాక్స్ చేయవా? వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది మమ్మీ.
చూసారు కదండి, పిల్లలు ఇంటికి రాగానే ఏమైనా స్నాక్స్ కావాలని అడుగుతుంటుంటారు కదా, అలా ఇన్స్టెంట్గా చేసే రెసిపీ ఏమైనా ఉందా అని ఆలోచిస్తే నాకు bread omelette అయితే ఐడియా వచ్చింది. ఇది ఎలా చేయాలంటే ఇప్పుడు చూద్దాం. దానికోసం నేను ముందుగా 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే చిన్నది బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. దీన్ని చూసుకొని తీసుకోవాలండి. బ్రెడ్ ఎప్పుడైనా డేట్ ఉందా లేదా అని చెక్ చేసుకొని తీసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని మన omelette కి అయితే మిక్సింగ్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది కదా, దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను 4 ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టి ఈ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఆ తర్వాత వీటన్నిటిని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా విస్కర్ ఉంటే యూస్ చేయండి, లేదా స్పూన్తో అయినా పర్వాలేదు. మీరు ఎంత బాగా బీట్ చేస్తే మనకి omelette అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకొని ఈ రెండింటిని కూడా వేసుకుంటున్నానండి. మీరు టమాటా కూడా కావాలంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. నాకైతే దొరకలేదు, నేను వేయలేదు. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇలా ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా మనము కారం కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పచ్చిమిర్చి అయితే కొంచెం వేసుకున్నాం కదా, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత లైట్గా మిరియాల పొడి, ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకోండి. తర్వాత ఉంటే గరం మసాలా వేసుకోండి, లేదా ఆప్షనల్. మీకు ఇంకా స్ట్రీట్ స్టైల్ షాపు స్ట్రక్చర్ ఏమన్నా టేస్ట్ ఏమన్నా కావాలి అనుకుంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుందండి. నేనైతే ఇవరకే యాడ్ చేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్నానండి. దీన్ని ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఆమ్లెట్స్కి క్వాంటిటీ అయితే సరిపోదు, దానికోసం కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీనెస్ కూడా బాగుంటుంది bread omelette అనేది. ఈ శనగపిండిని కొద్దిగా జల్లించుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. నేనైతే ఒక అరకప్పు వరకు ఈ శనగపిండిని యాడ్ చేస్తున్నాను. ఇలా ఉండలు లేకుండా ఈ పిండిని అనేది బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత నేను మిగిలింది కూడా వేసేసి కలిపేస్తున్నాను.
చూసారు కదా, ఇప్పుడు క్వాంటిటీ కూడా డబుల్ అయింది. మనం ఈ omelette వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ పక్కకు వదిలేసేయండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిక్సింగ్ని అయితే పక్కన పెట్టేసి 2 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనం బ్రెడ్ ఆమ్లెట్స్ కోసం నేనైతే ఒక 4 బ్రెడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ 4 బ్రెడ్స్ని ఇలా తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ గ్రీస్ చేసి దీని మీద మనం ముందుగా తీసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా ఈ ప్యాన్కి ఎన్ని పడితే అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఏం ఫ్రై చేయక్కర్లేదు. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. నేను మిగతా రెండింటిని కూడా అలాగే కాల్చుకుంటున్నాను. చూసారు కదా, ఈ 4 బ్రెడ్ స్లైసెస్ని ఇలా రెండు వైపుల ద్వారా కాల్చుకున్న తర్వాత మనం ముందుగా మిక్సింగ్ చేసుకున్న omelette మిశ్రమం ఉంది కదా, దానిలోకి ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసేసి రెండు వైపులా డిప్ చేసి ప్యాన్ పైన వేసాను. ఆ తర్వాత మళ్ళీ పైనుంచి కూడా కొంచెం ఈ omelette మిశ్రమాన్ని వేసుకున్నాను. ఆ తర్వాత చుట్టూ ఆయిల్ వేసేసి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుంటే ప్లఫీగా పొంగినట్టుగా చూసారు కదా omelette ఎలా వచ్చిందో. మళ్ళీ రెండో సైడ్ ఫ్లిప్ చేసుకొని మరొకసారి మూత పెట్టి ఉడికించుకోండి. అంతేనండి. చూసారు కదా, రెండు వైపులా మంచి కలర్ వచ్చి omelette అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని తీసి వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మిగతా వాటిని కూడా అంతేనండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా స్లైసెస్ని ఆ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసేసి ప్యాన్ పైన వేసుకొని చుట్టూ ఆయిల్ గ్రీస్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బ్రెడ్ స్లైసెస్ని ఎక్కువ చేసుకుంటే ఎగ్స్ని కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిశ్రమం కూడా, ఎగ్ మిశ్రమం కూడా ఎక్కువ కలుపుకోవాల్సి ఉంటుందండి. మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం ఎన్ని కావాలంటే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. అన్నిటిని ఇలా నేను ఒకదాని తర్వాత ఒకటైతే కాల్చుకున్నాను. చూసారు కదా, చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది ఆల్మోస్ట్ ఎలా తీసుకోవాలి ఏంటనేది. ఆ తర్వాత నేను బ్రెడ్ స్లైసెస్ ఏ విధంగా అయితే ఉన్నాయో అలా నైఫ్ తోటి కొంచెం షేప్ ఇచ్చానండి. చుట్టూ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అదంతా కట్ చేసేసాను. ఇలా ఉంటే మనకి చూడడానికి బాగుంటుంది, తినడానికి పిల్లలు ఇష్టపడతారని ఇలా కట్ చేశానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చిందా వీడియో? వెంటనే అయిపోయే రెసిపీ అని అర్థమైంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా పిల్లలు స్నాక్స్ అడగంగానే ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే సాయంత్రం కానీ ఉదయం కానీ బ్రేక్ఫాస్ట్ లేదనే ఇబ్బంది ఉండదు, పిల్లలు తినరనే బాధ కూడా ఉండదు, కడుపు నిండా తింటారు మంచిగా.
స్కూల్కి వెళ్తారండి. బ్రేక్ఫాస్ట్గానే కాదు, స్నాక్స్ ఐటమ్గా కాదు, అలాగే లంచ్లో కానీ దేనిలోకైనా మనం పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చింది. చూసారు కదా, దీన్ని క్రాస్గా కట్ చేస్తే ఎంత ప్లఫీగా పొంగినట్టుగా బాగా వచ్చింది కదా. మరి ఈ వీడియో నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది నాకు కూడా కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా వీడియోని చూసి ఒక చిన్న కామెంట్ అలాగే లైక్ చేయండి. Thanks for watching. Bye friends.